హాయ్ అండి, welcome back to Storybookaudio. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీర సరే ఉండని, మన పిల్లలు ఆడుకోవడానికి పనికొస్తాయన్నాడు. విశిష్ట అంత లేదు, వాళ్ళు ఒక రేంజ్లో ఉండాలి, ఉంటారు కూడా. వీర అదే చెప్తున్నా, ముంబైలో ఆ విలువైన వస్తువులు కొట్టేస్తే ఎంత కదన్నా యాభై కోట్లు వస్తాయి, అప్పుడు వాళ్ళని ఓ రేంజ్లో పెంచుతాం. విశిష్ట ఉఫ్, నువ్వు ఇంకా ఆ విషయం వదలలేదా? వీరా సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నా, అది అయిపోగానే మనం ఇండియా వదిలి వెళ్ళిపోతాం. విశిష్ట అబ్బా అంత లేదు. విశిష్ట ఇక్కడ అనుకుంటూ అవును నా ఫోన్ ఇక్కడే మర్చిపోయా అంటూ చూసేసరికి ఇరవై మిస్డ్ కాల్స్ అమ్మ నుంచే. అయ్యో ఎందుకు ఇన్నిసార్లు చేసింది అనుకుంటూ కాల్ చేసింది. గౌతమి లిఫ్ట్ చేసి విషి ఎక్కడున్నావని అడిగింది కంగారుగా. విశిష్ట అమ్మ అది ఆయన వస్తే అంటూ వేరే వైపు చూస్తుంది. వీర ఫా ఫోన్ లాక్కొని ఏంటి మీ ఆయన మళ్ళీ కొత్తగా యాక్షన్ ప్లాన్ చెప్పాడా అని అడిగాడు కోపంగా. విశిష్ట కంగారుగా ఫోన్ లాక్కొని అమ్మా నేను వస్తున్నా అంటూ కాల్ కట్ చేసి ఏయ్ డాన్ ఎందుకు అలా అంటావు, అమ్మ బాధపడుతుంది అంది సీరియస్గా. ఓహో నేను బాధపడితే పర్లేదన్నమాట, సరే దిగు వెళ్ళు ఇంకా మీ ఇంటికి అన్నాడు కోపంగా. విశిష్ట అది కాదు, నువ్వెందుకు ఏదేదో ఊహించుకుంటున్నావు, ఇటు చూడు అంటూ మొహాన్ని తన వైపు తిప్పుకుంది. వీరా చూడు జాన్, నేను ఈ ప్రపంచంలో కేవలం నిన్ను మాత్రమే ఇష్టపడ్డాను, నిన్ను మాత్రమే నమ్ముతాను. నీకోసం నేను ఎంతలా మారిపోతుంటే నీకు మీ ఇంట్లో వాళ్ళు కావాల్సింది వచ్చారు. సరే నీకు వాళ్ళు కావాలో నేను కావాలో తేల్చుకో అన్నాడు కోపంగా. విశిష్ట ప్లీజ్ అలా అనకు, నేను నిన్ను చూసిన ఆనందంలో అసలు అమ్మ నాన్న సంగతే మర్చిపోయా, నాకు నువ్వు కావాలి వాళ్ళు కావాలి అంటూ తనని హగ్ చేసుకుంది. వీర తనని తోసి అలా కుదరదు జాన్, వాళ్ళ నేనా? విశిష్ట నేనా నీ ఇల్లీగల్ బిజినెస్లా అంటూ బాణం వదిలింది. అంతే డాన్ బాబుకి సౌండ్ లేదు. విశిష్ట చెప్పు, నేను కావాలంటే అవన్నీ నువ్వు వదిలేయాలి, అవే కావాలంటే నన్ను మర్చిపో అని నేనంటే అంటూ కళ్ళెగరేసింది. వీర ఏయ్ పిచ్చిగా వాక్కు, నా వృత్తే అది. విశిష్ట కారు స్టార్ట్ చేసి కదా నీకు నేనెంతో ఆ దొంగతనాలు స్మగ్లింగ్లు కబ్జాలు ఒకవైపు, నేను ఇంకోవైపు, వాటి కోసం నన్ను వదలవు, నా కోసం వాటిని వదలవు, అందుకే ఎవరి ఇంపార్టెన్స్ వారిది లైఫ్లో అంటూ కారు స్పీడ్ పెంచింది. వీర అయిపోయిందా చెప్పడం? విశిష్ట పది నిమిషాల తర్వాత ఒక రెస్టారెంట్ ముందు ఆపి పద అంది. వీర నాకు ఆకలి లేదు నువ్వు పోనీ అన్నాడు సీరియస్గా. నువ్వు మొండివాడివని తెలుసు డాన్, అందుకే నేను కూడా మారిపోయాను, వెయిట్ చేయి అంటూ కారు దిగి వెళ్ళింది. విశిష్ట ఫోన్ తీసుకొని కాళీకి చేశాడు. కాళీ లిఫ్ట్ చేసి విషి నేను మళ్ళీ చేయనా అని అడిగాడు ఏడుస్తూ. వీర వెంటనే కాల్ కట్ చేశాడు. ఐదు నిమిషాల తర్వాత విశిష్ట లంచ్ తీసుకొని వచ్చింది. ఏ నోరు తెరు అంటూ మొత్తం తినిపించింది. తర్వాత ఇంకెప్పుడు అలా అడక్కు, భర్త ఎక్కువ పేరెంట్స్ ఎక్కువ అంటే కొన్ని రోజుల క్రితం అడిగింటే మా పేరెంట్స్ అనే చెప్పేదాన్ని, బట్ ఇప్పుడు మాత్రం వాళ్ళెంతో నువ్వు అంతే అంది వీరవైపు కొర కొర చూస్తూ. వీర ఏంటా చూపు అని అడిగాడు. విశిష్ట నువ్వేనా చూసేది మిస్టర్ మఫే అంటూ నవ్వింది. ఏయ్ ఇంకోసారి అలా అనకు విశిష్ట అంట, ఒకసారి కాదు వంద సార్లు అంట, మఫే మఫే అంటూ అరిచింది. వీర విశిష్ట చేతిని గట్టిగా పట్టుకొని అనొద్దని చెప్తున్నానా విశిష్ట, నేను అనకూడదంటే నువ్వు ఫీలింగ్స్ నేర్చుకో, నీతో బాగానే ఏడ్చాగా అది చాలదా అంటూ డోరేసి పద అన్నాడు. విశిష్ట నువ్వు హాయిగా తిన్నావు, నన్ను కనీసం అడిగావా తిన్నావా అని. అబ్బే ఎందుకు అడుగుతావంటూ మొహం మార్చేసింది. వీర నువ్వు లోపల తినే ఉంటావనుకున్నా, అలా ఎలా అనుకుంటావు మాఫే అంటూ నవ్వుతుంటే వీర తన మొహాన్ని దగ్గరగా తీసుకొని రెండు చేతులు వెనక్కి మడిచి చెప్పు ఇంకెప్పుడు అన్నని చెప్పు అన్నాడు. విశిష్ట ఊహూ అలాగే అంటాను. వీర వెంటనే లిప్స్ అందుకున్నాడు. విశిష్ట ఎంత తోసినా వదలటం లేదు. ఐదు నిమిషాల తర్వాత వదిలి I love you John అంటూ బుగ్గ కొరికాడు. విశిష్ట ఓచ్ అంటూ బుగ్గ రుద్దుకుంటూ వీర మొహం మీద ఒకటేసింది. వీర తన చేయి తీసుకుని కిస్ చేయగానే విశిష్ట తన్ని హగ్ చేసుకుని love you too my dear Don అంది. వీర విశిష్ట మెడ మీద కిస్ చేయగానే విశిష్ట వీర చెవిలో ఇంకా చాలు బాబు ఆపే అంది. వీర అసలు పని అయ్యే వరకు ఆపేదే లేదు. విశిష్ట సిగ్గుపడుతూ అయితే ఇక్కడేనా ఏంటి అనగానే తన ఫోన్ మోగింది. వీర ఏం పట్టినట్టు ఇక్కడ కాదు అని పద, నీతో చాలా పనుంది. విశిష్ట ఫోన్ అంటూ చేతులు విడిపించుకొని తీసి చూసింది. ఖాళీ అన్న అంటూ ఆనందంగా లిఫ్ట్ చేయగానే వీర వెధవ మంచి మూడ్లో ఉండగా డిస్టర్బ్ చేసేస్తాడని తిట్టుకున్నాడు. విషి ఇందాక కాల్ చేసావు, అంతా ఓకేనా అని అడిగాడు చాలా డల్గా. నేను ఎప్పుడు అని ఫోన్కి చెయ్యి అడ్డు పెట్టి నువ్వు చేసావా అని అడిగింది వీరని. ఆ అని తలూపాడు చిరాగ్గా. ఆ అన్న ఏంటి వాయిస్ ఎలా ఉంది అని అడిగాడు కంగారుగా. ఖాళీ ఏదో చెప్పగానే అయ్యో అన్నా ఇప్పుడు సుమ ఎలా ఉంది అని అడిగింది కంగారుగా. పర్లేదని చెప్పారు డాక్టర్ గారు అనగానే ఎక్కడ హాస్పిటల్ అని అడిగింది. ఖాళీ నువ్వు వస్తావా అని అడిగాడు ఆశ్చర్యంగా. నువ్వు చెప్పు ముందు అనగానే ఖాళీ అడ్రస్ చెప్పాడు. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ కారు స్టార్ట్ చేసింది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు వీర ఆశ్చర్యంగా. విశిష్ట విషయం చెప్పగానే అయితే ఏంటి ఇప్పుడు వాళ్ళ పెళ్లిలోనే లొల్లి చేశారని చెప్పాడు కాళీగాడు. బాగానే పోగేశాడు పైసలు, వాళ్ళు అడిగింది పడేస్తే గొడవంతా ఉండదు కదా అన్నాడు సీరియస్గా. విశిష్ట వీరవైపు ఆశ్చర్యంగా చూసి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఒక ఆడపిల్ల, అందులోనూ నీకోసం ఎంతో చేసిన కాళీ అన్న సొంత చెల్లి, తను చావు బతుకుల మధ్య ఉంటే కాళీ అన్న ఏడుస్తుంటే నీకు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదా అని అడిగింది. వీర చీమ లేదు దోమ లేదు చూడు జాన్, నాకు మొన్నటిదాకా తెలిసింది ఒక్కటే, డబ్బు కోసం ఎంత రిస్క్ అయినా చేయటం, ఇప్పుడు దాంతోపాటు నా జాన్ కోసం ఏదైనా చేయటం అంతే, నువ్వు అనవసరంగా ఇవన్నీ అంటించుకోకు అన్నాడు సీరియస్గా. విశిష్ట కాళీ అన్న పాపం అలా బాధపడుతుంటే నేనైతే చూస్తూ కూర్చోను.
కావాలంటే నువ్వు కారులోనే ఉండు, నేను మాత్రం వెళ్ళాల్సిందే అంది సీరియస్గా. వీర ఇప్పుడు ఏమైంది? కాలిగాడు ఇందాక ఏడిస్తే నాకు చిరాకు దుబ్బింది. విశిష్ట మధ్యలో అందుకని ఆహా నువ్వు ఎందుకు నేను హైదరాబాద్ వచ్చేస్తుంటే ముందు కొ మందు కొట్టావు అంటే నువ్వు కూడా ఏడ్చావా అని అడిగింది కసిగా. ఏరే నీకేమైనా పిచ్చా, నీతో పోలుస్తావేంటి? తను నువ్వు ఒక్కటేనా? విశిష్ట ఒక్కటే. బాధలకి కష్టాలకి ఆడమగ భేదం లేదు. నీకు రూల్ ఖాళీ అన్నకు ఒక రూలా? నలభై రోజులకి మన ఇద్దరం ఒకరిని విడిచి ఒకరు విడదీయలేనంత దగ్గరయ్యాము. అలాంటిది తనతో ఇరవై ఐదు సంవత్సరాలు పెరిగిన చెల్లెలు కళ్ళ ముందు అలా అయిపోతే తనకి ఎంత బాధ ఉండాలి అంది కోపంగా. వీరజాన్, నేను ఇప్పుడే కాదు చిన్నప్పటి నుంచి పక్కనోడి బాధల గురించి ఆలోచించలేదు. విశిష్ట చిన్నప్పుడు వేరు, ఇప్పుడు వేరే. ఇప్పుడు నువ్వు ఆలోచించాలి. వీరే ఏయ్, నీకు ఒకసారి చెప్తే అర్థం కదా అని అరిచాడు. విశిష్ట వెంటనే కార్ సైడ్కి తీసుకొని బ్రేక్ వేసింది. వీరే, నా ఆకలి ఎవరు పెట్టించుకున్నారు? వాడా తాగుబోతు విధవా నన్ను ఏనాడైనా కొడుగ్గా చూశాడా? రెండో పెళ్లి చేసుకుంటే ఆ వచ్చిన అమ్మ చేతి మీద వార్తలు పెడితే ఎవడు పెట్టించుకున్నాడు? పండుగంటే వాళ్ళ ముగ్గురు రకరకాల ఐటమ్స్ తిని నా మొహాన్ని సర్దికుడు పడేస్తే ఎవడు పట్టించుకున్నాడు? అందుకే అందుకే నేను ఎవరిని పట్టించుకోను, అర్థమవుతుందా నీకు అని అడిగాడు కోపంగా తన వైపు చూస్తూ. విశిష్ట కళ్ళల్లో నుండి నీళ్ళు జలజలా కారాయి. నాకు ఏడుపంటే అసహ్యం అంటాడు వీర. చిన్నప్పుడు ఏడ్చేడ్చి నాకు బాధలంటే కోపం. చిన్నప్పుడు బాధలు పడి పడి నాకు మనసులంటేనే నమ్మకం లేదు. కన్న తండ్రి పట్టించుకోలేదు. మళ్ళీ చెప్తున్నా, నీకోసం, కేవలం నా జాన్ కోసం మాత్రమే ఏదైనా. అలా అని నువ్వు అలా ఉండు ఇలా ఉండు అని రూల్స్ చెప్తే ఇంకెప్పుడు కనపడను అన్నాడు కోపంగా. విశిష్టకి బాగా అర్థమైంది వీరని తను అనుకున్నట్లు మార్చడం అంత తేలిక కాదని, వీర ప్రేమకి పవర్ ఉందని నిన్ను చూశాకే అర్థమైంది. వీర నన్ను భర్తగా ఒప్పుకున్న రోజే డిసైడ్ అయ్యా నీకోసం ఏదైనా చేయాలని, ఎంత దూరమైనా వెళ్ళాలని. అది నీకు అర్థమైంది. అలా అని పిచ్చి పిచ్చి షరతులు పెడితే బాగోదు అంటూ కారు దిగి బలంగా డోర్కు ఒక తన్ను తన్నాడు. నాకు అర్థమైంది నీ బాధ, బట్ నా ప్రయత్నం ఆపను. నా ప్రేమతోనే నిన్ను మారుస్తా. నన్నే కాదు నీ చుట్టూ ఉండే వాళ్ళని కూడా నువ్వు ఇష్టపడేలా చెప్తా అనుకుంటూ కారు దిగి వీర దగ్గరకు వచ్చి సారీ అంది చిన్నగా. వీర అవసరం లేదు, నువ్వు క్యాబ్ బుక్ చేసుకుని ఖాళీని కలిసి మీ ఇంటికి వెళ్ళు. ఎల్లుండి మార్నింగ్ మనం తిరిగి ముంబై వెళ్ళిపోతున్నామంటూ కారు ఎక్కి స్టార్ట్ చేసి విశిష్టకు ఫోన్ తన వ్యాలెట్ ఇచ్చి వెళ్ళిపోయాడు. విశిష్ట అలాగే చూస్తూ నిల్చుంది. వీర మిర్రర్లో నుండి చూస్తూనే ఉన్నాడు. ఆ అంటూ తలరుద్దుకుంటూ ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకొని మళ్ళీ వచ్చి డోర్ తీశాడు. విశిష్ట కామ్గా ఎక్కి కూర్చుంది. వీరేష్ జాన్ నువ్వు మారవు, చెప్పు ఎక్కడికి వెళ్ళాలో అని అడిగాడు విసుక్కుంటూ.
విశిష్ట వీర బుగ్గల్లాగి, అబ్బాయి ఎంత కోపమో, అసలు కళ్ళెందుకు ఎరుపెక్కుతాయి నీకు, ఆ చెప్పు అని అడిగింది ఆశ్చర్యంగా. సోదాపి అడ్రస్ చెప్పు అన్నాడు. అరగంటలో ఖాళీ చెప్పిన అడ్రస్ దగ్గర నుంచి దిగి వెళ్ళిపోయాడు. విశిష్ట ఖాళీ కాల్ చేయగానే, ఖాళీ అప్పుడే వచ్చేసావా, నేను బయట ఉన్నాను, కొంచెం వెయిట్ చేయి వచ్చేస్తా అన్నాడు. విశిష్ట సరే నన్ను కాల్ కట్ చేసి వెంటనే మెసేజ్ కాల్ చేసింది. హలో హలో విసి, ఏంటి ఈ టైంలో ఏమంటున్నావు నీ డాను? విశిష్ట తను హైదరాబాద్ వచ్చాడు. ఏ అనుకున్నా ఇంక నువ్వు ఫుల్ ఖుషా? విశిష్ట ఫీలింగ్స్ నా వరకు మాత్రమే అంట, మిగిలిన వాళ్ళ సంగతి అడిగితే నాకు దూరంగా వెళ్ళిపోతా అని బెదిరిస్తున్నాడు. ఆహా మరి అదే వీర అంటే ఏమనుకున్నావు, నీకోసం ముంబై నుంచి వచ్చాడు, మారిపోయాడు, ఇంకా రాబరీ సగ్ని మానేస్తాడు కదా క్లైమాక్స్ అనగానే నో వే విశిష్ట, అది ఇందాకే అర్థమైంది, బట్ టైం ఉంది చాలా తక్కువ, ఇంకో ఐదు నెలల్లో ఏంటో నీకు తెలుసు, ఆ రోజుకి మన వివిఆర్ సక్సెస్ అవ్వాలి, షూర్ నువ్వు సాధిస్తావురా నాకు తెలుసు, అండ్ వీరని ఎవరూ ఊహించని లెవెల్కి తీసుకెళ్తావు, నా హెల్ప్ నీకు తప్పకుండా ఉంటుంది. విశిష్ట I know, మళ్ళీ కాల్ చేస్తా అంటూ కట్ చేసింది. Trinath uncle home ice came with Roni. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అనుకున్నట్టు ఆ వీర విశిష్ట ప్రేమలో పడిపోయాడు. తర్వాత పిచ్చి అవ్వడమే మిగిలింది. ఎంత కష్టపడ్డాను ఆ మృగాన్ని వాడిని ఆ వీరని. ప్రపంచంలో తనకన్నా అందగత్తె లేదు, తనకు మించిన మంచి వాళ్ళే లేరు అని ఫీల్ అయ్యే విశిష్టతో పెళ్లి చేయటానికి తనకు నచ్చిన ఇళ్ళని స్థలాల్ని కబ్జా చేసే రౌడీ వీడు. కొంచెంసేపు ఎండలో తిరిగినా కందిపోయే సుకుమారి విశిష్ట. What a combination అని మీరు కూడా నన్ను పొగిడారు. ఇప్పుడు వాడి సిచ్యువేషన్ ఏంటో తెలుసా? రెండు వందల కోట్ల వాల్యూ చేసే వస్తువులను సైతం పక్కన పెట్టి తన భార్య చుట్టూ కుక్కపిల్లలా తిరుగుతున్నాడు అంటూ నవ్వాడు. ఈ క్రెడిట్ అంతా మీకే అంకుల్, మీరే కానీ ఫోన్ చేయకపోతే వాడు వచ్చేవాడు కాదు అనగానే రోని అది సరే, నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఐస్ ఏముంది, ఆ సిద్ధుగాడు విక్రమ్తో కలిసి భారీగా ప్లాన్ వేశాడు విశిష్టను లండన్ తీసుకెళ్ళడానికి. అదే జరిగితే వీరగాడు పిచ్చివాడవ్వడం ఖాయం. అప్పుడు కదా వాణ్ణి నా బానిస చేసుకునేది ఖాయం. త్రినాథ్ కానీ విశిష్ట వెళ్ళొద్దు, ఒకవేళ వీర వదిలి వెళ్ళనంటే, ఆహా వెళ్ళకపోతే వాళ్ళిద్దరినీ విడదీయడానికి నా దగ్గర ఇంకో ప్లాన్ రెడీగా ఉంది. రోనీ మీరు సూపర్. త్రినాథ్ సరే, ఆ సంతోష్ వాళ్ళ నాన్న రేపే జైలు నుంచి రిలీజ్ అవుతున్నాడు, నేను వెళ్ళి కలిసి వస్తాను, తప్పకుండా కలవండి, ఆ తర్వాత ఆయనతో ఒక మీటింగ్ అరేంజ్ చేయండి, ఇంక నేను వెళ్తాననేసి చెల్గయ్యా. రోనీ దాదా నువ్వు జాగ్రత్త, మనోడు వీరికి దొరికాడు, చావగొట్టి నీ గురించి అడిగాడంట, ఏ నిమిషమైనా వాడు రావచ్చు అంటూ వెళ్ళిపోయాడు. గంట తర్వాత వేరే కారుతో డోర్స్ను కొట్టేసరికి అవి ఎగిరి అవతల పడి ముక్కలైపోయాయి. ఆ సౌండ్కి త్రినాథ్కి అతని కుటుంబ సభ్యులు కంగారుగా బయటకు వచ్చారు. వేరే కారు డోర్ తీసుకొని కోపంగా వచ్చేసి త్రినాథ్ గొంతు పట్టుకొని పైకి లేపాడు. ఏరా నా జోలికి రావద్దని చెప్పానని నా జాన్ జోలికి వచ్చావా?
ఎంత దమ్ముంటే నాకే ఫోన్ చేసి ఛాలెంజ్ చేస్తావంటూ గొంతు పిసుకుతుంటే ఆయన కుటుంబ సభ్యులు స్టాఫ్ వచ్చి వీర నుంచి బలవంతంగా విడిపించారు. త్రినాథ్ దగ్గుతుంటే ఎవరో వాటర్ బాటిల్ తెచ్చిచ్చారు. వీర, అయినా నేను నీ దగ్గర పని చేయను అని ఒకసారి చెప్పాను, వినకపోతే నీ కర్మ. అవును, సంవత్సరం ముందు ఎందుకురా తన జోలికి వెళ్ళావు అని అడిగాడు కోపంగా. త్రినాథ్ నేనా? వీర నేను చెప్పేది విను, నీకు తెలియకుండా నీ వెనక పెద్ద కుట్ర జరుగుతుంది. వీర జరగని, ఎవడు నన్ను ఏం పీకలేడు, నువ్వు మాత్రం ఆ జాన్ జోలికి వచ్చే ప్రయత్నం కూడా చేయకంటూ వేలు చూపించి కోపంగా వెళ్ళిపోయాడు. Flight to U K ramps meeting జరుగుతుంది. సురేంద్ర, సిద్ధు, వనమాలి, సోనా ఇంకా కంపెనీ పెద్ద తలకాయలు కొంతమంది. సురేంద్ర వెల్, ఇంకో వన్ వీక్లో మన ప్రాజెక్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఫ్రైడే నేను ఫైనల్ కోడింగ్ మొత్తం చెక్ చేస్తాను. మండే వాళ్ళకి మనం సబ్మిట్ చేస్తాం. మళ్ళీ చెప్తున్నా, ఇది సక్సెస్ అయితే మన క్లయింట్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి మనతో కాంట్రాక్ట్ చేసుకుంటారు. Be careful and you people carry on అనేసి వెళ్ళిపోయాడు. సిద్ధు విన్నారుగా చైర్మన్ గారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఆయన ఫ్రైడే చెక్ చేసే ముందు నేను చూస్తాను, చిన్న మిస్టేక్ జరిగినా ఊరుకోనన్నాడు. సోనా చిన్న మిస్టేక్ చేసేది నేను, పేరు వినపడేది ఆ వైషుది అంటూ నవ్వుకుంది. ఖాళీ వచ్చాక విశిష్ట తనతో చాలాసేపు మాట్లాడింది. సుమ గురించి డీటెయిల్స్ తీసుకుంది. ఈలోపు బయట నుంచి కారు హార్న్ పదే పదే వినపడడంతో విశిష్ట ఖాళీ అన్న సుమ సంగతి నాకు వదిలే, మీ ఫ్రెండ్ వచ్చాడు పద అనగానే ఏంటి వీర వచ్చాడా అని అడిగాడు ఆశ్చర్యంగా ఖాళీ. విశిష్ట ఆ అంటూ బయటికి వెళ్ళింది. ఖాళీ తన వెనకే నడిచాడు. వీర ఖాళీని చూసి డబ్బులు ఏమైనా కావాలా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట ఖాళీ అవాక్కయ్యారు. ఇంకా